ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ఎంపిక చేసే క్రమంలో అందరికీ రాజకీయ పార్టీలు న్యాయం చేయలేవు కాబట్టి అక్కడ టికెట్ ఆశించిన వాళ్ళకి ఏం చేస్తారు, టికెట్లు ప్రకటించే కంటే ముందే పిలిచి మాట్లాడడము, లేదు టికెట్ ఇవ్వలేని పరిస్థితులు కనుక వచ్చినాయంటే ఆ టికెట్ల ప్రకటన తర్వాత అయినా మళ్ళీ పిలిచి మాట్లాడి ఎందుకు టికెట్ ఇవ్వలేకపోయారో చెప్పడము, ఇటువంటివి జనరల్గా చేస్తూ ఉంటాయి. అండ్ మరీ ముఖ్యంగా పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళే క్రమంలో అటువంటి పరిస్థితులు ఉంటే పిలిచి చెబుతారు, పొత్తులో భాగంగా మనం ఇలా ఇలా చేయాల్సి ఉంటుంది, so and so so and so అవి ఇవి పిలిచి తర్వాత ఎలా ఉంటుంది ఏంటి, మీరేం మీ ఇబ్బంది పడకండి, నేను చూసుకుంటాను, మనం అధికారంలోకి రాబోతూ ఉన్నాం, వచ్చిన తర్వాత మీకు అది చేస్తాం ఇది చేస్తాం కలిసి పని చేయని ఏదో ఒకటి చెబుతారు, బుజ్జగించడం లాంటివి. ఎందుకంటే వాళ్ళు చేసిన అప్పటి వరకు వాళ్ళు చేసిన పనిని కన్సిడరేషన్లకి తీసుకుంటూ, అప్పటి వరకు వాళ్ళు చేసిన పనిని గౌరవించుకుంటూ పార్టీ కోసం వాళ్ళతో మాట్లాడడం అనేది మినిమం కర్టసీ సెన్స్ ఉన్న ఏ రాజకీయ పార్టీకి అధ్యక్షుడైనా నాయకులైనా చేసే పని. కానీ తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం వాళ్ళు టికెట్లు ఇవ్వలేని దగ్గర చంద్రబాబు నాయుడు గారు పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, సరే ఆయన స్టైల్ ఏదో ప్రొసీడ్ అవుతూ ఉన్నారు. ఇటువైపు జనసేన వాళ్ళు చూడండి గుక్కబెట్టి ఏడుస్తున్నారు, ఆత్మహత్య చేసుకుంటామంటున్నారు, నాదెండ్ల మనోహర్ మీద దాడి చేసేకి వాళ్ళు ప్రయత్నించారు. ఇంకొక ఆయన గుళ్ళోకి వెళ్ళి గర్భగుడిలోకి వచ్చిన అమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఇన్ని ఈ స్థాయిలో ఇన్ని ఆందోళనలు, ఈ స్థాయిలో నిరసనలు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా కూడా కనీసం ఆ నియోజకవర్గాల్లో ఆ నాయకులతో మాట్లాడడానికి కూడా పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకుండా జనసేన పార్టీ కార్యాలయంలో ఉంటే ఈ తాకిడి ఉంటుంది అని చెప్పి నేరుగా హైదరాబాద్కి వెళ్ళిపోయిందట. క్లియర్గా చెప్పారట, ఎవరిని నా దగ్గరికి పంపించకండి, బుద్ధి పుట్టిన వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు అని. పవన్ కళ్యాణ్ రెస్పాన్స్ చూసినటువంటి జనసేన పార్టీ వాళ్ళు, వామ్మో ఇంతటి అహంకారమా, ఒక నాయకుడికి ఇంత అహంకారమా, ప్రజాస్వామ్యంలో ఆయన గింత గింత మాటలు మాట్లాడతారు, ఇంత పొడవు మాటలు మాట్లాడతారు, ఇంతగానో వాళ్ళు అసంతృప్తులుంటే ఏనే చెప్పారు తనకు ఏమంటారు రామచంద్రరావుని గెలిపించండి అది ఇది అని. మరి ఆయన మాట మీద కూడా ఆయన నిలబడలేనప్పుడు ఎందుకు నిలబడలేకపోయారు, ఆ వ్యక్తిని ఎందుకు పిలిచి చెప్పలేదు? ఇంకా ఆయన సూర్యచంద్ర అనే ఆయన అయితే ఇంక పాపం గర్భగుడిలో కూర్చొని ఆయన ఏదో ప్రయత్నాలు, నిరసన, కనీసం వాళ్ళ ఒక జనసేన పార్టీ తరపున ఒక టీంను పంపించడము, మాట్లాడడము, ఎక్కడికక్కడ ఎక్కడే కూడా అవి ఉన్నోళ్ళు ఉంటారు పోయేవాళ్ళు పోతారు, ఉన్నోళ్ళు ఉంటారు పోయేవాళ్ళు. ఇది ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడి వ్యవహార శైలి ఇది.
పవన్ కళ్యాణ్ బా నేను చాలాసార్లు చెప్పిన ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి, ఎంతటి ఈగో యాటిట్యూడ్ కనిపిస్తుందో, పొగరు బ్రహ్మాండంగా కనిపిస్తుంది. మరి ఇటువంటి సందర్భంలో కానీ అది నిరూపితం అవుతూ ఉంటుంది. ఈ స్థాయిలో అసలు ఎవరిని పంపించకని చెప్పి పార్టీ ఆఫీసులు లేకుండా ఇంటికే వెళ్ళిపోయిందట. ఆ ఇంటికి వెళ్ళిపోతే దానికి ఏమంటారు, ఏ అభిమానులు అది ఒక అమాయక అమాయకపు గుంపు ఉంటుంది, వాళ్ళకి దానికి ఏదో రకరకాలుగా ఇంకా ఏమంటారు, ఈయనంగా మామూలు గొప్ప మనిషి కాదన్నట్టు ఏదో ప్రచారం చేస్తుంటారు. ఇదా పద్ధతి? ఎంత దారుణంగా, ఇంత అహంకారమా? పిలిచి మాట్లాడిన కూడా మాట్లాడలేరా? వాళ్ళకి కాసింత అభయం కూడా ఇవ్వలేరా? ఎట్లయా స్వామి ఇట్లా? నేను చెప్పాను చాలాసార్లు, ఆయనకేమి పొలిటికల్ ఏమంటారు పాలిటిక్స్ సీరియస్గా ఏమి నడపట్లే. ఏదో ఆయన ఒక వెనక వెళ్ళే ఒక గుంపు ఏదైతే ఉంటుందో, పేర్ని నాని గారి స్టైల్లో చెప్పాలంటే సేమ్ టెంట్ హౌస్, దాన్ని ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకపోయి వేయాలి. తెలుగుదేశానికి అవసరమైతే దానికి వేయాలి, బీజేపీకి అవసరమైతే దానికి వేయాలి, ఆడికి తీసుకపోతే దానికి. ఆ టెంట్ హౌస్లో వచ్చిన వాళ్ళు రండి, పోయే వాళ్ళు పోండి, అంతే, నాకేం సంబంధం లేదు. ఇటువంటి వాళ్ళని నమ్ముకొని ఎవడన్నా రాజకీయం చేసుకుంటే ఇప్పుడు కదా ఆత్మహత్య శరణ్యం అంటున్నారు కదా, ఇంకా అటువంటివి శరణ్యం అదే అట్లే అవుతుంది మరి. నా ఇటువంటి నాయకుడిని నమ్ముకొని ఎంత దారుణమే స్వామి.